శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది ఆరవ భాగమండి. ఇక కథలోకి వెళితే, దౌడు తీస్తూ వస్తోన్న లేగదూడలకు ఎదురెళ్లిన గోమాతల మనవళ్లకు ఎదురెళ్ళి ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది సత్యవతి. తల్లి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని గ్రానీ అని సంబరంగా పిలిచారు. తనని చూడగానే గుర్తుపట్టేసినందుకు పొంగిపోయింది. మా అమ్మే మా నాన్నే అంటూ మురిసిపోతూ ముద్దులతో ముంచెత్తింది. వాళ్ళు ఇబ్బందిగా ఫీలవుతున్నా పట్టించుకోలేదు. వాళ్ళిద్దర్నీ ఒడిలో కూర్చోబెట్టుకొని కోడల్ని తీసుకురాలేదేం అడిగింది. తర్వాత వస్తానంది. అమెరికా నుండి అర్జెంటుగా ఎందుకొచ్చిందో కనుక్కున్నారా? మొహం తిప్పుకొని అమ్మా నాన్నల మీద బెంగగా ఉండి వచ్చిందట. చిత్రం కాకపోతే మొదటి పురిటికెళ్ళి ఆరు నెలలున్నారు, రెండోసారెళ్ళి ఇంకో ఆరు నెలలున్నారు. ఇంకెందుకొచ్చిందండి బెంగ? నిజానికి ఆ బెంగేదో మనం పెట్టుకోవాలి. అబ్బాయిని చూసి తొమ్మిదేళ్లు దాటింది. ముక్కు చీది కళ్ళొత్తుకుంది సత్యవతి. మహి వెళ్తానంటే అబ్బాయి వద్దన్నాడట, అయినా వచ్చేసిందట. ఇప్పుడు బాధపడుతోంది పాపం. మన రాముడలా మొండిపట్టు పట్టే రకం కాదే. ఇక్కడున్నప్పుడు పెళ్ళాన్ని ఎంత అపురూపంగా చూసుకునేవాడో మర్చిపోయారా? జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ అంది. వాణ్ణి రమ్మందాం లేవే, ముందు వీళ్ళకి తినడానికేమైనా పెట్టు. వీళ్ళని తీసుకొస్తారని నాకు తెలుసు. వీళ్ళ కోసం అనంతయ్య గారింటి నుండి జున్నుపాలు తెప్పించి జున్నుండానండి. జున్నంటే అబ్బాయికి ఎంతో ఇష్టం. హరిగిరి ఇల్లంతా కలియ తిరిగారు. అన్నీ అంతా వింతగా తోచాయి. ప్రతిదీ పరిశీలనగా చూశారు. బోలెడాశ్చర్యపోయారు. ఏదేదో చెప్పుకుంటూ ఆనందపడ్డారు. ముఖ్యంగా బ్యాక్ యార్డ్, ఫ్రంట్ యార్డ్ ఉండడం చూసి వావ్ అని గెంతారు. రెండు వెండి గిన్నెల్లో జున్ను ముక్కలు పెట్టుకొచ్చి ఇచ్చింది. దాని వంక చూసి పక్కన పెట్టేశారు. చేత్తో తినడానికి సంకోచిస్తున్నారనుకొని వెళ్ళి చెంచాలు తెచ్చిచ్చింది. జున్ను తినండ్రా, చాలా బావుంటుంది అందామె వారి మధ్య కూర్చొని వారి తలలు నిమురుతూ. స్వీట్రా, స్వీటుగా ఉంటుంది, యమాగా ఉంటుందిలే అభినయిస్తూ చెప్పారు దశరథరామయ్య. యోగట్? హరి అడిగాడు. అర్థం కాలేదు. అయినా తలాడిస్తూ అవునదే, రుచి చూస్తే వదలరు, తినండి తినండి అన్నారు. సత్యవతి నోట్లో పెట్టబోతే మొహం తిప్పేసుకున్నారు. బాధగా చూసింది. అది గమనించి పిల్లలిద్దరూ కొంచెం నోట్లో పెట్టుకున్నారు. నచ్చింది. మారు మాట్లాడకుండా అంతా తినేశారు. కొంచెం కూడా ఒలకబోయకుండా శుభ్రంగా తినేసరికి ఎంతో సంబరపడిపోయింది. మీ నాన్న కూడా చిన్నప్పుడు ఇలానే తినేవాడ్రా వాష్ బేసిన్ కోసం చూస్తుంటే నోరు చేయి కడుక్కుంటారా, ఇలా రండి అని పెరట్లోకి తీసుకెళ్లారు. డెగిసాలోని నీళ్లు చెంబుతో తీసుకొని నీళ్లు మొక్కల మీద పడేలా చేయి కడుక్కొని పుక్కిలించారు. తాతని చూసి వాళ్ళు అలాగే చేశారు. పైపంచ అందివ్వగా చేతులు తుడుచుకున్నారు. హరిగిరి వచ్చిన సంగతి తెలిసి లక్ష్మణరావు పిల్లలు నీరజ, మధు పరుగున వచ్చారు. చొరవగా హాయ్ చెప్పారు. సిస్టర్ చేయి చాపి అంది Neeraja. Hi sister, I'm Hari. ఒకరి తర్వాత ఒకరు పరిచయం చేసుకున్నారు. మరి పది నిమిషాలకే నలుగురు కలిసిపోయి ఆడుకోవడానికి వీధిలోకెళ్ళిపోయారు. ఇంక పర్వాలేదు, పిల్లలతో త్వరగానే కలిసిపోయారు. నిశ్చింతగా ఫీలయ్యారు దశరథరామయ్య. చిన్నోడు పిల్లలకి ఇంగ్లీష్ వచ్చు కదా, వాళ్ళతో మాట్లాడటానికి మనకిబ్బంది గాని వాళ్ళకేముండదు. నీకు వాళ్ళు ఇంగ్లీష్ నేర్పుతారులేవే అని నవ్వి అన్నారు. మనం వాళ్ళకి తెలుగు నేర్పాలి. తెలుగు వస్తే తర్వాత తర్వాత ఫోన్లో మాట్లాడుకోవచ్చు. సెల్ ఫోన్ ఉంటే అందులో చూస్తూ మాట్లాడుకోవచ్చంట. చిదంబరం వాళ్ళు అలాగే చూసి మాట్లాడతారట. సెల్ ఫోన్లు కొని తెమ్మని అబ్బాయికి చెబుతాను. ఇక పెద్దోడెక్కడున్నా సరే మనం ఫోన్ చేయగానే ఎత్తుతాడు. కోడలు రాలేదేం, ఇంకా బెంగ తీరలేదటనా? నిరసనగా అంది. ఏవో పూజలున్నాయంది. పిల్లల్ని వదిలి తను ఉండగలదేంటి? నాలుగు మూడు రోజుల్లో వచ్చేస్తుందిలే. మరి రెట్టించలేదు సత్యవతి. భార్య లోపల పనిలో ఉండగా రామారావుకి ఫోన్ చేశాడు దశరథరామయ్య. ఐదారు సార్లు ప్రయత్నించారు. రింగ్ వెళ్తోంది గాని ఫోన్ ఎత్తలేదు. ఆలోచిస్తూ మౌనిలా కూర్చుండిపోయారు. మర్నాడు తెల్లవారుజామునే లేచి ఫోన్ డయల్ చేస్తుంటే సత్యవతి నిద్రలేచి వచ్చింది. అబ్బాయికేనా? తలాడించి మళ్లీ ప్రయత్నించారు. పరిస్థితిలో మార్పు లేదు. ఏమైపోయాడు? ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు? భార్యా బిడ్డలు ఇక్కడున్నారని తెలుసు. అయినా ఫోన్ ఎత్తడం లేదంటే వాడినెలా అర్థం చేసుకోవాలి? తమనిలాగే వాళ్ళని పట్టించుకోవట్లేదంటే అక్కడి నేల, నీరు, గాలి వాడిని అంత దారుణంగా మార్చేశాయా? భావోద్వేగాలు లేని తెలియని రాతి మనిషిని చేసేశాయా? మదనపడ్డారు. రోజు పొద్దుటా సాయంత్రం పట్టువదలని విక్రమార్కుడ్లా ప్రయత్నిస్తుంటే మూడో రోజున దొరికాడు రామారావు. నీకోసం అదే పనిగా ప్రయత్నిస్తున్నాను, ఫోన్ తీయవేంటి? రాత్రులు కూడా ఇంటికి చేరవా? దురుసుగా అడిగారు దశరథరామయ్య. డబ్బప్పుడే పంపేశానుగా, ఇంకేంటి? మన మధ్య డబ్బు బంధం తప్ప మరేం లేనట్టు మాట్లాడతావేంరా? మాతో మాట్లాడాలని, మా అతీగతి కనుక్కోవాలని నీకు బొత్తిగా అనిపించదా? బరస్టయ్యారు.
మొన్ననేగా మాట్లాడాను, అంతా బాగున్నారుగా, ఇంకెన్నిసార్లు చేయాలి? నీకు మొన్ననేరా, మాకు ఇరవై రోజులు. కన్నవారి కోసం రోజుకి కనీసం పది నిమిషాలు కేటాయించలేకపోతే ఇంకక్కడెందుకుండడం? వచ్చేయ్. ఆ మాత్రం ఇక్కడ సంపాదించలేకపోవు. బతుకు తెరువు బతుకును మింగేయకూడదు. ఆ నస ఆపి ఇప్పుడెందుకు చేశారో చెప్పండి. ఏలూరు వెళ్ళి కోడల్ని కలిశాను. మీ పిల్లల్ని తీసుకొచ్చాను. తను రానంది. ఆయన చెప్పడం పూర్తి కాకుండానే ఆర్దుతగా అన్నారు. వాళ్ళని ఆ పల్లెకి తీసుకొచ్చారా? My God! అక్కడి మట్టి, దుమ్ము, ధూళి వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది నానా. వెంటనే ఏలూరు పంపించేయ్. ఇక్కడ చక్కగా ఉన్నారా, నువ్వేం దిగులు పెట్టుకోకు. అయ్యో, మీకెలా చెబితే అర్థమవుతుంది? అక్కడి అన్హైజెనిక్ వాతావరణం, పశువులు, పరిసరాలు హారబుల్ నానా. నువ్వేదో పుట్టగానే అమెరికా వెళ్ళిపోయినట్టు మాట్లాడతావేంరా? నువ్వు ఈ మట్టిలోనే మొలకెత్తిన మొక్కవే, కించిత్ బాధగా అన్నారు. నాకైతే తప్పలేదు, వాళ్ళు తప్పుకోవచ్చు. అక్కడి ఈగలకి దోమలకి రకరకాల వ్యాధులు రావచ్చు. ఆ వాసనలకి అలర్జీ రావచ్చు. నా మాట విని వెంటనే పంపించే నానా. నువ్వు నీ పిల్లల కోసం తాపత్రయపడుతున్నావు, బాగానే ఉంది. మేము మా బిడ్డ కోసం, వాడి క్షేమం కోసం పాకులాడుతున్నాం అని గుర్తించవేం? బంధాల్ని అనుబంధాల్ని మర్చిపోతే ఇంకేం మిగులుతాయిరా బావుకోవడానికి? తీవ్ర స్వరంతో కొడుకు మీద తన ఆక్రోశానంతా వెళ్ళగక్కారు. కోప్పడతావేంటి నాన్నా? ఏదో ఆపుకోలేకపోయాను. ఎన్నడో నువ్వు నా చేత ఒక్క మాట అనిపించుకోలేదు. నేను కోప్పడనూ లేదు. ఇవాళ నాకేదో అవుతోంది. నా గోలకేం గాని నీకో కోడలికి భేదాభిప్రాయాలు ఎందుకొచ్చాయి? దేని గురించొచ్చాయి? దాటవేయొద్దు, నాకు నిజం కావాలి. మహీతో నాకు కుదరదు నానా. కలిసుండి కలహించుకునే కన్నా విడిగా ఉండి ఎవరికి వారు హ్యాపీగా బ్రతకడం మంచిది. గుండె ఆగినంత పనైంది దశరథరామయ్యకి. నిలువునా కంపించిపోయారు. నోటికి ఎంతొస్తే అంత వాగేయడమే. మహీ మీద అంత కోపమున్నాగాని మాట్లాడే పద్ధతి ఇది కాదు. ఆయన కుంగిపోతూనే అన్నారు. బాగా ఆలోచించే మాట్లాడుతున్నాను. చాలు చాలేరా, ఇద్దరూ ఒకింట్లో కలిసి ఉంటున్నప్పుడు అభిరుచుల్లో అభిప్రాయాల్లో తేడా పాడాలొస్తాయి. పంతాలు పట్టింపులు తలెత్తుతాయి. వే వేడి చల్లరాక ఆలోచిస్తే సీరియస్గా అనిపించిందే సిల్లీగా కనిపిస్తుంది. డిస్కషన్ అనవసరం, మేము కలిసుండలేం. అబ్బో, మీ అంతటా మీరే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేంత మొనగాళ్ళయ్యారా? ఒరే ఒరే రాముడు, కలలో కూడా అలా ఆలోచించొద్దు. పెళ్ళంటే బొమ్మలాట కాదు, నూరేళ్ల పంట, ఆజన్మ బంధం. ఇక్కడ మేము బ్రహ్మముడి వేసి పంపిస్తే అక్కడ నీకు అలాంటి ఆలోచనలా వచ్చిందిరా? చిన్న తేడాలున్నాయని, అభిప్రాయ భేదాలొచ్చాయని, అభిరుచులు కలవడం లేదని విడివిడిగా ఉండడం, విడిపోవడం అమెరికాలో సర్వసాధారణం కావచ్చు, కానీ ఇక్కడ కుదరదు. ఒరే అబ్బాయి, నా మాట వినరా? పరిష్కరించుకోలేని సమస్యంటూ ఏదీ ఉండదు. మీరిద్దరూ కలిసి కూర్చొని మనసు విప్పి మాట్లాడుకోండి. దూరాలు తగ్గించుకోండి. సామరస్యం పెంచుకోండి. బంధానికి అనుబంధానికి విలువివ్వండి. పిల్లల భవిష్యత్తు తలుచుకోండి. సమస్యలన్నింటినీ ఉఫ్ఫమని ఊదేసి చేయి చేయి పట్టుకొని ముందుకు సాగిపోండి. మా ఆశల్ని కలల్ని పండించండి. చల్లగా నూరేళ్ళు వర్ధిల్లండి. గుక్క తిప్పుకోకుండా మీరెంత చెప్పినా అది జరిగే పని కాదు నానా. మా దారులింక కలవ్వు. మా గొడవ మర్చిపోండి. దాని గురించి ఇంకెప్పుడూ ఫోన్ చేయొద్దు. ఇవేవి అమ్మకు తెలియనివ్వద్దు. తట్టుకోలేదు. ఫోన్ పెట్టేశాడు. శోకశిలలా శపించబడినట్టు అయిపోయారు. ఇంతసేపు అబ్బాయితోనేనా మాట్లాడుతున్నారు? నన్ను పిలవలేదేం? కార్ డ్రైవ్ చేస్తున్నాడట, ముక్తసరిగా మాట్లాడాడు. ఆయన వంక అనుమానంగా చూస్తూ, అదోలా ఉన్నారేంటి? ఏం మాట్లాడారు? ఎప్పుడొస్తానన్నాడో అది చెప్పండి ముందు, ఆశగా అడిగింది. ఎక్కువగా పిల్లల జాగ్రత్తలే చెప్పాడు. ఎప్పుడు రాగలడో చెప్పలేనన్నాడు. కోడలు మహారాణి ఇక్కడెన్నాళ్ళుంటుందట? కనుక్కుందాంలే. ఏదోలా ఉన్నారు, కంగారు పడుతున్నారు, నీరసంగా మాట్లాడుతున్నారు, మొహం పీక్కుపోయింది. నిజం చెప్పండి, నా దగ్గరేం దాచడం లేదు కదా? అసలేముందనే దాచడానికి, నీదంతా అనుమానం. నవ్వారుగాని అది పేలవంగా ఉంది. రామాలయ నిర్మాణం చకచకా సాగుతోంది. ఏదో ఒక గుడి అన్నట్టుగా కాక కళాత్మకంగా ఆకర్షణీయంగా ఉండేలా పది కాలాలు చెప్పుకునేలా తీర్చిదిద్దటానికి కంకణం కట్టుకుంది కమిటీ. అందుచేతే మొదటి ప్లాన్కి కట్టుబడి ఉండలేదు. రామదర్శనానికొచ్చిన ప్రముఖులు, ఆశీస్సులివ్వడానికొచ్చిన స్వామీజీలు చేసిన సూచనలను దృష్టిలో పెట్టుకొని తగిన మార్పులు చేర్పులు చేస్తున్నారు. నిర్మాణం కొంచెం ఆలస్యమైనా సరే గొప్ప మందిరంగా రూపుదిద్దుకోవాలన్నది గ్రామ ప్రజల ఆకాంక్ష. అంతేకాదు, గ్రామనామాన్ని అయోధ్యాపురి లేదా సీతారామపురం అని మార్చాలన్న ప్రతిపాదన సైతం తెరమీదకొచ్చింది. అప్పుడు గ్రామ దిశ, జనాల దశ మారుతుందన్న నమ్మకం అందర్లో వేళ్ళూని మారాకు తొడిగింది. దినసరి పూజ కోసం ప్రహారీ గోడ వెంబటే నందివర్ధనం, కరివేరు, పారిజాతం, సంపెంగ, మందారాల మొక్కల్ని పాతారు. నుయ్యి ముందే తవ్వేశారు. భక్తులు ఈరోజు ఆ రోజు అని లేకుండా ప్రతినిత్యం తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. వారి వినోద విజ్ఞానాల కోసం ప్రతి శనివారం, ప్రతి ఏకాదశి నాడు హరికథలు, ప్రవచనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అవన్నీ రామాయణ ఔన్నత్యాన్ని తెలిపేవి అవడం విశేషం.
స్థానికులతో రెండు భజన సమాజాలు తయారయ్యాయి. వారు రోజూ రాత్రివేళ గంటసేపు భజన చేస్తున్నారు. అప్పుడప్పుడు ఎక్కడ్నుంచో భజన కోలాటం బృందాలు వచ్చి వెళ్తున్నాయి. దశరథరామయ్య ప్రతిరోజూ వచ్చి కనీసం రెండు గంటలైనా ఉండి అన్నీ పర్యవేక్షించి వెళ్తున్నారు. ఆయన భార్య రోజూ ఉదయమే వచ్చి సీతారామ దర్శనం చేసుకున్నాకే ఇన్ని కాఫీ నీళ్లు గొంతులో పోసుకుంటోంది. ఇక దాసు అయితే పొద్దస్తమానము అక్కడే ఉంటున్నాడు. భక్తులకి చక్కని సౌకర్యాలందించేందుకు కృషి చేస్తున్నాడు. అలాగే ప్రాంగణం పరిశుభ్రంగా ఉంచే బాధ్యతను స్వచ్ఛందంగా స్వీకరించాడు. హరిగిరి మొదటిసారి అక్కడికొచ్చినప్పుడు వారిద్దరినీ చెరో భుజం మీద ఎక్కించుకొని తిప్పాడు. వాళ్ళ నాన్న చిన్నప్పటి సంగతులు ఏకరువు పెట్టాడు. వాళ్ళకి అర్థం కాకపోయినా శ్రద్ధగా విన్నారు. వారి కోసం ఎవర్నో అడిగి లేత కొబ్బరి బోండాలు తెచ్చి వాటిలో ఇంత పంచదార వేసి తమరి నాన్నగారికి ఇలాగే ఇచ్చేవోన్ని అంటూ ఇచ్చాడు. వాళ్ళు దాన్ని రుచి చూసి సంబరపడిపోయారు. పదిసార్లు thanks చెప్పేసరికి దాసు ఆనందానికి అవధులు చెరిగిపోయాయి. హరి గిరిలకు ఊర్లో స్నేహితులు ఎక్కువైపోవడంతో ఎక్కువగా ఊరి పెత్తనాలకు వెళ్ళిపోతున్నారు. తాత చేతికి చిక్కడం లేదు. మనస్సులో బాధ వేదన సుళ్ళు తిరుగుతుంటే అడుగులో అడుగు వేసుకుంటూ గుడికెళ్లారు దశరథరామయ్య. సీతారాములకు నమస్కరించి దీనంగా నిలబడ్డారు. స్వామి, నువ్వే నాకు దారి చూపాలి. మా అబ్బాయి కోడళ్ల గొడవేదో తెలుసుకొని పరిష్కరించే మార్గం చూపించాలి. ప్రశాంత జీవనం గడపాల్సిన వయస్సులో తుఫానులో చిక్కుకున్న పడవనైపోయాను. పాహిమాం శ్రీరామ ప్రభు కన్నీళ్లతో అర్థించారు. ఆలయ పనుల వంక చూశారుగాని దృష్టి వాటిమీద నిలవలేదు. ఎడంగా వెళ్ళి ఓ కుర్చీలో కూలబడ్డారు. మరుక్షణం ఆలోచనలలో కూరుకుపోయారు. అసలు కొడుకు కోడలు మధ్య గొడవెందుకొచ్చిందో, అది వారు పరిష్కరించుకోలేనంత పెద్దదిగా ఎలా రూపుదిద్దుకుందో, తమకింక పొసగదో, ఇకపై కలిసి బ్రతకలేం అన్న దారుణ అభిప్రాయానికి ఎలా వచ్చారో అసహనంగా కదిలారు. విషయాన్ని ఎలా తెలుసుకోవాలి, ఎలా నరుక్కురావాలి, ఏమీ అర్థం కాకుండా బోధపడకుండా ఉంది. ఇంతదాకా కొడుకో కోడళ్ల మనస్పర్ధల గురించి భార్యకు తెలియనివ్వలేదు. దాంతో ఆవిడ నిశ్చింతగా ఉంది. మనవళ్ళకి రకరకాల తిండ్లు చేసి పెడుతూ తన కొడుకులిద్దరూ మళ్ళీ చిన్నవాళ్లైపోయినట్టుగా మురిసిపోతోంది. కథలు కబుర్లు చెబుతోంది. నీరజ, మధు కూడా స్కూల్ నుండి రావడం ఆలస్యం. ఇక్కడికొచ్చేస్తున్నారు. హరిగిరిలతో పాటే తింటున్నారు, పడుకుంటున్నారు. తర్వాత లక్ష్మణరావు వచ్చి నిద్రపోతున్న పిల్లల్ని భుజాన వేసుకొని తమింటికి తీసుకుపోతున్నాడు. మింగలేం కక్కలేం అన్నట్టుగా ఉంది తన పరిస్థితి. పిల్లల కోసమైనా వస్తారనుకుంటే అటు కొడుకు అమెరికా నుండి ఊడిపడలేదు, ఇటు కోడలు తొంగి చూడలేదు. మొదట్లో పిల్లల కోసం రోజూ ఫోన్ చేసేది మహి. బాగా కలిసిపోయారని తెలిసాక ఫోన్ చేయడం మానేసింది.
దీర్ఘంగా నిశ్వసించారు దశరథరామయ్య. ఎదురుగా నిలబడి ఉన్న గోపాలాన్ని చూసి ఎప్పుడొచ్చావురా అడిగారు. ఇంత క్రితమేనండి. ఈ రాత్రికి రచ్చబండ దగ్గరికి రమ్మని పెద్దలు చెప్పమన్నారండి. చిన్న చిన్న గొడవలకి ఆయన్ని పిలవరు. ప్రత్యేకమైన క్లిష్టమైన సమస్య వచ్చినప్పుడే ఆయన్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తారు. ఆయన అనుభవాన్ని గౌరవిస్తూ ఆయన అభిప్రాయాన్ని తెలుసుకోగోరుతారు. శ్రీరాముడొచ్చాక ఊరు గొడవల్లేకుండా ప్రశాంతంగానే ఉందిగా, మధ్యలో ఈ ముసలమేంటి? అతను తల గోక్కొని దిక్కులు చూస్తూ మెల్లగా చెప్పాడు. ఏదో చాటు యవ్వారం రట్టయిందండి. సింహాద్రి గారబ్బాయి పెద్దల ముందు పెట్టారండి. తమరు తప్పనిసరిగా రావాలని మరీ మరీ చెప్పమన్నారు. రామరామ, రాముడు వెలిసిన ఊర్లో అనాచారమా? ఎంత సిగ్గు, ఎంత అవమానం! వస్తారు గదండి. వస్తాన్లేరా? పూర్వం రావణాసురులు శూర్పణఖలు ఎక్కడో లంకలో ఏదో అడవిలో ఉండేవారు. అలాంటిదిప్పుడు దేశంలో అన్ని చోట్ల తయారయ్యారు. ఆడవారి మీద అఘాయిత్యాలు పెరిగిపోయాయి. ఇదెప్పటికి మారుతుందో, ఎప్పటికి రామరాజ్యం వస్తుందో. ఆ మాటలు పూర్తవుతూనే ఉలిక్కిపడ్డారు. అల్లుడు కొండలరావు కళ్ళముందు మెదిలాడు. ఇప్పుడైనా బుద్ధిగా ఉంటున్నాడో లేదో రేపు విజయని కనుక్కోవాలి. చదువుకుందన్న మాటేగాని తెలివితేటలు బొత్తిగా పూజ్యం. తన భవితకు చేటు వస్తుందేమోనన్న భయం లేకుండా మొగుణ్ణి వెనకేసుకొస్తోంది. తను కూడా నట్లు బిగిస్తే అతను పక్కచూపులు చూడనే చూడడు. బహుశా రకరకాల అనాచారాల్ని అత్యాచారాల్ని ఆపేసి మనిషికి సన్మార్గం ఇది అని చెప్పడానికి, జనానికి ధర్మపదాన్ని గుర్తు చేయడానికి సీతారాములు ఇక్కడ వెలిసారేమో. క్షీణిస్తోన్న కుటుంబ వ్యవస్థని, మానవ సంబంధాలని, వ్యక్తి ధర్మాన్ని పునరుద్ధరించబోతున్నాడేమో. ఆయన మనసులో ఆనంద తరంగాలు ఉవ్వెత్తున లేచిపడ్డాయి. చటుక్కున లేచారు. నోటిలో శ్రీరాముల పాట కదులుతోంటే రాముల వారి దగ్గరికెళ్లారు. శ్రీరాముని దివ్యమంగళ మనోహర రూపాన్ని తిలకించి పులకించిపోయారు దశరథరామయ్య. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.